మిగతా విషయం ఏంటంటే అవుటర్స్ అంటే ఎవరు రావద్దు దయచేసి. వారు ఏడుగురు మాత్రమే వారు సెలెక్ట్ చేసుకుంటారు. దయచేసి ఎవరు రావద్దు, దయచేసి మీరు.
కాడి విరిగినా, గురుసు తెగినా, రాడు వంగినా, పట్టెడు తెగినా ఒక్కసారి విజిల్ టైం ఆప. వాళ్ళ ఇష్టం ఇంకా పెట్టుకుంటారా, వాళ్ళు తోలే ఇష్టం, మనకు సంబంధం లే. ఎవరు రాకూడదయ్యా? కేవలం 7 మంది మాత్రమే కోర్టులు ఉండాలి. ఎవరు రాకూడదు కోర్టులకి. డ్రాలో 8వ నెంబర్ బయలుదేరి రావాలా? శ్రీ లక్ష్మీ నరసింహానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కసనేని రాజా చౌదరి గారు, గన్నవరం గ్రామం, గన్నవరం ఎయిర్పోర్ట్, విజయవాడ, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలా? 8వ నంబర్ వారు. కానీ కానీ అయ్యా, బయటికి పోవాలా, ఎవరాడు? బాబు, కొద్దిగా వెనక్కి పోవాలా మీరు, కొద్దిగా వెనక్కి పోవాలా, రాకూడదు కోర్టులకి. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టెడు తెగినా కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి 20 నిమిషాల్లోనే మీరు దాన్ని సరిదిద్దుకోవాలా. పెద్ద మనిషి అడ్డపంచ గట్టి కట్టుకున్నాడు, నిలబడ్డాడు, కూర్చున్నాడు. ఏం చేయాలో ఏం కథను. కానీ మళ్ళా లేటు.
రామాంజనేయులు గారని ఆయన ఎద్దుల సాకుతున్నప్పటి నుంచి కాడీలు తయారు చేసి మొత్తం ఇరిగిపోయినవి అక్షరాల. దీంతో 14 కాడీలు ఇరిగిపోయినారు చూడండి. 14 కాడీలు ఇరగపోయినాట. అంటే ఆయన నేను యాంకరింగ్ రానప్పటి నుంచే ఈ ఫీల్డ్లో ఉన్నారు, అలా ఎద్దులు పోషిస్తున్నారు కూడా. అన్నా, దయచేసి కోర్టుకి ఎవరు రాదండి.